చూడండి ఇక్కడ రైతుల పరిస్థితి ఎంత ఘోరంగా ఉన్నదో. కనీసం ఐకేపీ సెంటర్లలో వసతులు సరిగా లేక చాలా అవస్థలు పడుతున్నారు రైతులందరూ. చూడండి, కనీసం పొలాల కాడ వరి పొలం కోసి పొలాల దగ్గరనే రోడ్ల మీద ఎట్లా పోసిరో చూడండి, రాశి కుప్పలు చూడండి. చూడండి, మొత్తం రోడ్ల మీదనే వడ్లు పోసుకొని రైతులందరూ ఆ రోడ్ల మీదనే కాంటాలు పెట్టించుకునే పరిస్థితి వచ్చింది. ఐకేపీ సెంటర్లలోనేమో మొత్తం అధికార పార్టీ నాయకులదే హవా నడుస్తుంది. కనీసం ఏ అధికార పార్టీలో లేని రైతులకు మాటకు ఏమీ నడుస్తలేదు. చూడండి, రోడ్ల మీద ఒడ్లు పోసుకొని ఎంత హరిగోసపడుతురో చూడండి వాళ్ళు. మరి ఇంత ఘోరమా? అబ్బా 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 అబ్బా, ఏ ప్రభుత్వంలో కానీ ఈ రకంగా లేదండి. చూడండి, రోడ్ల మీద మొత్తం రాశులు పోసుకొని ఎట్లా ఉన్నారో, కాంటాలు కావట్లేవు. మ్యాచర్ వచ్చినా కానీ కాంట పెట్టమంటే వాళ్ళ అధికార పార్టీ లీడర్లయే ముందు పెట్టుకొని ఆ తర్వాత వేరే వాళ్ళే పెడుతుర్రు. ఏంది ఇదంటే అది అంతే, నీ ఇష్టం ఉన్న కాడ చెప్పుకోపోని ఒక దౌర్జన్యపు బెదిరింపులు. చూడండి రైతుల పరిస్థితి. వర్షాలు వచ్చి పాపం చూడండి, వర్షాలు వచ్చి ఒడ్లు కొట్టుకపోయి తడిసి మొలకలు వచ్చి ఎన్నో ఘోరమైన పరిస్థితులు రైతులు అనుభవిస్తున్నారు. కానీ ఈ రైతుల గోస ఎవరికి పడుతుంది? రోడ్ల మీద మరీ ఇంత ఘోరంగా ఉన్నా కానీ ఏ అధికార పార్టీ నాయకుడు కూడా పట్టించుకోవట్లే. ఇంట్లోనా మరి ఇంత ఇంత ఘోరమైన పరిస్థితులా? చూడండి, రోడ్ల మీద కనీసం పొలంల నుంచి ట్రాక్టరు ఒడ్లు నింపుకొని ఐకేపీ సెంటర్కు పోయే పరిస్థితి లేకుండా అయిపోయింది ఈ వర్షం వల్ల. ఐకేపీ సెంటర్కు పోయినా కానీ ఆడ మొత్తం కుప్పలు కుప్పలుగా పోసింది. ఐకేపీ సెంటర్లలో భూమి సరిగా ఉండదు, అక్కడ వసతులు సరిగా ఉండవు. ఎంతసేపు ఉన్నా ఈ తార్పత్రులు కట్టుకోవాలి, ఆడ పోసుకోవాలి. వర్షం వస్తే మునిగిపోతాయి, అల్లనే మొలకలు వస్తాయి. తడిచిపోయినా ఏంటంటే తడిచిపోయినాయా మ్యాచర్ రాలేదు కాంట పెట్టని అంటారు. మ్యాచర్ వచ్చినాకనేమో ఆ రేపు పెడతాం అమ్మా నీళ్ళు రాలేదంటారు. అన్ని సరిగా ఉంటేనేమో మా వాళ్ళే పెట్టినాక పెడతా అంటారు. ఏంటంటే అధికార పార్టీ అనే ధీమాతోటి రైతులను కన్న బాధలు పెడుతుర్రు. చూడండి, ఇగో ఈ రోడ్ల మీద ఇంత ఘోరమా, ఆ ఎత్తుగా రోడ్ల మీద మొత్తం రాశి కుప్పలు చూడండి ఎట్లా ఉన్నాయో చూడండి. ఆ పడిగాపులు కాసి ఇగో ఆడ ఉన్న రైతులు కనీసం పగలనక రేయనక కాయ కష్టం చేసి చెమటను నెత్తురుగా కార్చి అట్లా పంట పండించిన పంటకు తీర నోటికాడికి వచ్చే వరకు వరుణుడు కర్ణించలేదు, కనీసం అధికారులు కూడా కర్ణిస్తలేరు. ఇంత ఘోరమైన పరిస్థితులలో రైతులు ఉన్నారండి. ఏమనాలో చెప్పు, వాళ్ళ పరిస్థితి ఏం చేసుకోవాలో చెప్పు. ఇంకో చూడు, మొత్తం రోజుల తరబడి ఇవాళ మొత్తం ఎండ వెళ్ళిందని ఆరబెట్టిర్రు. ఆరబెడితే సాయంత్రం కుప్ప పోసి రాశి పోసి తాడుపత్రి కప్పగానే నైట్ వర్షం వచ్చింది. తెల్లారేసరికి కథం, మళ్ళా ఎండ నేర్పాలి. ఇక రోజు ఇదే పది. పొద్దున్నాక ఎండబెట్ట కుప్ప నూకి పట్టాలు కప్పి మళ్ళీ ఇంటికి పోయినాక తెల్లవారు వర్షం వస్తుంది. మళ్ళీ పొద్దుగాల ఎండబోయాలి, నైటు పట్ట కప్పి రావాలి, మళ్ళీ నైట్ వర్షం వస్తే మళ్ళీ తడుస్తుంది. ఇక రోజు ఇదే పని. ఇక రైతు పండించిన పంటకు మొత్తం ఇదే దరిద్రం పట్టినట్టు పట్టింది. చూడండి రోడ్డు మీద ఎట్లా పోసుకుర్రు పాపం. కానీ రైతును ఆదుకునే నాదులు లేడండి. ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ, ఏ గవర్నమెంట్ అయినా కానీ ఇంత దారుణమైన పరిస్థితులు చేయలేదండి. మరి ఇంత ఘోరమా? మరి ఏమన్నంటే మా పార్టీ మా నాయకులే పెట్టుకుంటాం, ఏదన్నా నిలదీసి అడిగినోడేమో ఇక వాని పని అవుట్, అందరు ఒకటే వాడిని అనగదొక్కాలని చూస్తారు. అప్పుడు చూడు రోడ్ల మీద కనీసం నడి రోడ్డు మీద పోసుకొని ఉన్నా కానీ పట్టించుకున్నప్పుడు ఎందుకంటే ఇక మరి ఇంత ఘోరమైన పరిస్థితులలో రైతులను ఇంత బాధ పెట్టుకుంటూ ఉన్నారు. రోడ్ల మీద మరీ పొలం బండి, ఇప్పుడు పొలం కోసిర్రు, ఆడ బండి పోతానికి అవకాశం లేదు, రోడ్డు మీద పోసుకొని చేయవలసి వచ్చి ఆడికొచ్చి కాంట పెట్టాలంటే మళ్ళీ వాళ్ళకు ఖర్చులు కట్టియాలి. ఈ రైతు పండించిన పంటకే రేటు లేదు, కనీసం పెట్టుబడి మందమన్నా వెళ్తే ఏమనుకుంటే ఈ దళారీలోకి పెట్టవలసి వస్తుంది. ఇక మరి ఎట్లా బాగుపడతాడు ఇక రైతు? రోడ్ల మీద పోసుకొని రోడ్ల మీద కాంటా పెట్టుకొని ఇక రైతు సంసారం మొత్తం రోడ్డు మీదనే బతుకుతుండే. ఇక ఇప్పుడు ఉన్న పరిస్థితులలో మొత్తం అంతే ఉంది. ఏముందండి, పొద్దుగాల మొత్తం వడ్ల కాడ కూర్చుంటాడు. సరే ఒక బుక్కడు బువ్వ తిని ఇంటికి పోదామని, ఇంటికి పోయి ఒక బుక్కడు బువ్వ తిని వద్దామనేసరికి ఇంటికి పోగానే వర్షం మొదలవుతుంది. కథ ఇక తెల్లవార్లు ఆ వర్షంలోనే వడ్లుంటాయి, ఆ వర్షంలోనే తడుచుకుంటే రైతు ఉంటాడు. ఎట్లా రైతు బతుకు మారేది ఎప్పుడు? ఇక రైతు రాజు అయ్యేది ఎప్పుడు? దరిద్రంగా మరీ రోడ్డు మీద ఇట్లా ఈ విధంగా ఒడ్లు పోసుకొని ఉన్నా కానీ అధికార నాయకులు, అధికార లీడర్లు, అధికారంలో ఉన్న పాలకులు మొత్తం చూసుకుంటూ పోతున్నారు తప్ప వాళ్ళకు సొల్యూషన్ ఇచ్చే నాదులు లేడు. ఇంకే ఏం మందర పడుతుందండి? ఏంటంటే మేము అధికారుల పార్టీలో ఉన్నాం, మేము చెప్పిందే వినాలే, మాదే అవ నడుస్తుంది, మేమే మాదే గెలుస్తుంది అన్న ఒక ధీమా తప్ప ఏముంది ఈడ? రైతులను హింస పెట్టి బాధ పెట్టి గోస చూసేది తప్ప ఏముంది? ఓట్లు వచ్చినప్పుడు ఓటై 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 ఓటే అని తిరుగుతారు. ఓటేసిన తర్వాత ఇంకో గిట్లా ఇట్లా ఇబ్బందులు పెడతారు. మేము అది చేస్తాం, ఈ గ్యారంటీలు ఇస్తాం, ఆ గ్యారంటీలు ఇస్తాం అంటారు. కానీ ఏ గ్యారంటీని గ్యారంటీకి ఇస్తుర్రా? ఏది ఇస్తుర్రండి? ఈ రైతుల విషయంలో ఇంత ఇంత నిర్లక్ష్యం ఉంటే పేద ప్రజల విషయంలో ఇంకేముంటుందండి? రైతు రాజు రైతు రాజు రైతు రాజు అంటాడు కానీ రైతు రాజు కాదు, ఒక రాక్షసుని లెక్క రైతు మీద ప్రవర్తిస్తుర్రు. ఏంది రోడ్ల మీద ఒడ్లు పెట్టుకుంటే అవి కాంటాలు కావు, కాంటా పెట్టవేంది అడిగిన మీద దౌర్జన్యం, ఇదంతా మొత్తం ఇంత ఘోరంగా చేస్తుర్రు. ఛే, ఇలాంటి ప్రభుత్వాలు ప్రజలకు పనికిరావు. ఏదైనా స్వచ్ఛంగా, నీతిగా, నిజాయితీగా, ధర్మంగా ఉండాలి కానీ ఇంత ఘోరంగా ఉండకూడదండి. ఇది మాటకు సమాజం క్షమించదు. అధికార పార్టీ నాయకులు ఎవరైనా సరే, లీడర్లు, అధికార పార్టీలో ఉన్న ఏ ఒక్క ప్రజలైనా, ఏ ఒక్క నాయకుడైనా, ఏ ఒక్క లీడర్ అయినా సరే, మీరు కూడా రైతులలో ఉన్నారు, మీరు కూడా రైతు కుటుంబాల నుంచి వచ్చినారు కాబట్టి మీరు కూడా ఒక నిమిషం ఆలోచించి, రైతుల గురించి ఆలోచించి మీరు నిర్ణయం తీసుకోండి.